Welcome to ALR News. Gandlapeta మండలం చామలగొంది పంచాయతీ బయారెడ్డిపల్లి గ్రామంలో ఆదివారం సీతారాముల కళ్యాణోత్సవం నిర్వహించారు. శ్రీరామనవమి పండుగ సందర్భంగా పెద్దలు దివాకర్ నాయుడు, పురుషోత్తం నాయుడు, చంద్రశేఖర్ నాయుడు ఆధ్వర్యంలో రామాలయంలో స్వామివారి ప్రత్యేక పూజలు చేసి కళ్యాణోత్సవం అంగరంగ వైభవంగా జరిపారు. భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని కళ్యాణం వీక్షించారు.
భారతి சொல்లేదు ఎవరు? సరస్వతి అక్క చూసిందిపా.
సమర్పయామి. జై ఇందిరారమణ గోవింద, లక్ష్మీరమణ గోవింద, ఆంజనేయ వరద గోవింద, హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ శంభో శంకర హర.
గోవింద, గోవింద, గోవింద,
మాంగళ్యం తంతునానేన లోకరక్షక హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్తమస్తు సుప్రతిష్ఠితమస్తు, శుభఫలావాప్తిరస్తు. అక్షంతలు వేసి కింద ముక్కోండి మా. అక్షంతలు వేసి ముక్కోండి. పాదాల దగ్గర. నమస్కారం చేసుకోండి. పాదాల దగ్గర, పాదాల దగ్గర వేసి నమస్కారం చేసుకోండి.
బాగా వీడియో బాగా కళ్యాణ కట్టేటప్పుడు పెద్ద ఫోన్ చేశా. పెద్ద ఫోన్.
రండి, తలంబ్రాలు పోస్తున్నారు. పుష్పం శ్వేతమాల్యాంధ్రం శ్వేతాఛత్రపతాకాశోభితం దివ్యసమారూఢం మేరుం ప్రదక్షిణం కుర్వాణం సాంగం సాయుధం సవాహనం సశక్తి పత్ని పుత్ర పరివార సమేతం సూర్యగ్రహస్య ప్రాగ్దిగ్భాగే శుక్రగ్రహమావాహయామి తాపజాం పూజయామి అభిముఖం కరోమి. సూర్యునికి తూర్పు దిగ్భాగంలో శుక్రుడు ఉంటాడు. అనువుల అనపాల మీద శుక్రుడు ఏం చేస్తా అంటే ధనకారకుడు, ధాన్యకారకుడు, భోగకారకుడు, మాంగళ్యకారకుడు. ఆ యొక్క శుక్రుడు బాగుంటేనే వివాహం మగపిల్లోడికైనా ఆడపిల్లోడికైనా వివాహం నిర్విఘ్నం కురు మే దేవ. మహాగణపతి దేవత ప్రార్థన పూర్వ రక్తాఛత్రపతాకాశోభితం దివ్యసమారూఢం మేరుం ప్రదక్షిణం కుర్వాణం సాంగం సాయుధం సవాహనం సశక్తి పత్ని పుత్ర పరివార సమేతం సూర్యగ్రహమావా.
గ్రహాలకంతా మధ్యలో సూర్య భగవాన్ ఉంటాడు. పొద్దున్నే లేస్తానే సూర్యుడికి నమస్కారం చేస్తాను. సాంగం సాయుధం సవాహనం సశక్తి పత్ని పుత్ర పరివార సమేతం సూర్యగ్రహస్య ఆగ్నేయ దిగ్భాగే చంద్రగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి అభిముఖం కరోమి. సూర్యుడికి ఆగ్నేయ దిగ్భాగంలో చంద్ర భగవాన్ అంటాడు. చంద్రమా మనసో జాతః అని. చంద్రుడు మంచి మనస్సు ఇప్పిస్తాడు. ఏ పని చేయాలన్నా మంచి మనస్సుతో చేస్తే ఆ పనులన్నీ సక్రమంగా నెరవేరుతాయని చెప్తాడు. ఆ యొక్క చంద్ర భగవానికి నమస్కారం. మళ్ళా తీసుకోండి. ఓం అగ్నిర్మూర్ధావికపతి పృథివ్యా అయం అపాగం రేతాగం జిన్వతి అంగారక గ్రహం కరోమి. సూర్యునికి దక్షిణ దిగ్భాగంలో ఆ యొక్క కందిబ్యాళ్ళ మీద అంగారకుడు ఉంటాడు. అంగారకుడికి పూజ చేస్తే గన కండగా ఈ యొక్క శరీరంలో రక్త సంబంధం.